తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సినీ ప్రముఖులు ఈరోజు కలవటం జరిగింది. కలిశాక సినీ ప్రముఖులకి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు, వాళ్ళు అడిగిన దానికి రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో చేయటానికి ముందుకు వస్తారా, అసలు వాళ్ళు ఏ రకంగా ఈరోజు భేటీ జరిగిద్దని చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ మాట నెగ్గించుకున్న రేవంత్ రెడ్డి గారు నిజం. ఏదైతే బెనిఫిట్ షోలు అనేవి ఇక ఉండవు అని చెప్పి స్వయంగా రేవంత్ రెడ్డి గారు సినీ పెద్దలకు చెప్పడం జరిగింది. తర్వాత టికెట్ ప్రైజెస్ పైన సెస్ అనేది విధిస్తామని చెప్పడం జరిగింది. ఇక టూరిజం అనండి, ఎకో టూరిజం ఇట్లా ఏదో ప్రమోషన్కి సహకరించాలి అని అడిగాడు. తర్వాత కొన్ని కొన్ని ఏవో జరిగినాయి. కానీ వీటన్నిటిలో నాకు అనిపించింది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు తాను ఇచ్చిన మాటకి, తను మాట్లాడిన మాటకి, అసెంబ్లీలో మాట్లాడిన మాటకి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నాడు. అంటే సినీ పెద్దలు అడిగిన దానికి రేవంత్ రెడ్డి గారు తలూపల. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పైన సినీ ప్రపంచం, సినీ ప్రపంచ అభిమానులు, అన్నం అదే పిండం దండం అనే క్యాండిడేట్లు ఇట్లాంటి వాళ్ళు మాట్లాడగలుగుతారా? సినీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరకు వచ్చి, ఆఫీస్ దగ్గరకు వచ్చి అడిగిన మాటలు ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నా మీకు మంచి జరగాలి, పేదలకి మంచి జరగాలన్నా, ఇద్దరి మధ్య ఒక ఒప్పందం చేసుకుందామన్నా, మా రాష్ట్రాన్ని ఇట్లా డెవలప్మెంట్కి సహకరించండి అన్నా ఐదని చెప్పి ప్రేమగా అందరినీ అన్నా అన్నా అని పలకరిస్తూ అడిగిన విధానాన్ని ఇప్పుడు మనం గుర్తు తెచ్చుకోవాలి. సినీ పెద్దలకు కూడా అభ్యంతరం లేకుండా టికెట్ రేట్స్ అనేవి కొంచెం పెంచడం జరిగింది. ఆయన ఫస్ట్ అనుకున్న ధరలకి సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా ఇబ్బంది పడకుండా, పేదలు కూడా ఇబ్బంది పడకుండా ఒక మధ్యవర్తిత్వం చేయడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తాను ఇచ్చిన మాటకి పూర్తి స్థాయిలో ఎలా తీసుకుంటున్నాడు? ఆయన అన్నమాట అంతే నిలబడ్డాడు. ఏం సినిమా ప్రముఖులకైతే ఏమి రేవంత్ రెడ్డి గారు తగ్గలేదుగా. ఇక జగన్మోహన్ రెడ్డి గారు సినిమా పెద్దలు అడిగిన దానికి పూర్తి స్థాయిలో వాళ్ళకు కూడా న్యాయం జరగాలి అని చెప్పి ఆలోచన చేయటం జరిగింది. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నెన్ని మాటలన్నారు, ఎన్నెన్ని మాటలన్నారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పైన అన్ని మాటలు మాట్లాడతారో లేదో చూడాలి. ఇక అల్లు అరవింద్ గారు అయితే ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో అడిగాడు ఒక మాట, సంధ్యా థియేటర్ ఘటన లాంటిది ఇంకోసారి జరగకుండా చూసుకుంటాం, బౌన్సర్ని కంట్రోల్ చేసుకోండి ఐదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు సూచించారు. ఇక అవి ఇక్కడ పూర్తి స్థాయిలో మహిళ ఘటన జరిగింది కాబట్టి మహిళ చనిపోవడంతో మేము సీరియస్ అయ్యామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అల్లు అరవింద్ గారు దీన్ని పూర్తి స్థాయిలో కొలిక్కి తీసుకొస్తాడో లేదని ఇంక రేపొద్దున చూడాలి మనం.